పంచాయతీ నిధులు దొంగిలించిన నిధులు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ నిధులు దొంగిలించిన నిధులను
సర్పంచుల ఐక్యత, గ్రామ పంచాయతీ నిధులను వెంటనే.
We want, we want, we want. రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన పంచాయతీ నిధులను వెంటనే.
We want justice. We want justice. We want justice. We want.
We want justice. We want justice. We want justice. We want justice.
సర్పంచుల ఐక్యత
వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన నిధులు ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు వెంటనే. We want సర్పంచుల ఐక్యత, సర్పంచుల న్యాయమైన సర్పంచుల పదహారు డిమాండ్లను వెంటనే, న్యాయమైన సర్పంచుల పదహారు డిమాండ్లు వెంటనే, సర్పంచుల ఐక్యత, సర్పంచుల వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన నిధులు ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు వెంటనే. We want We want, we want, we want. We want.
చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మా గ్రామ పంచాయతీలకి, మా గ్రామీణ ప్రజలకు రావాల్సినటువంటి నిధులు, విధులు, అధికారాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి వేయటం జరిగింది. మా నిధుల్ని జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి ఆయన వాడుకుంటున్నాడు. ఈ నవరత్నాలు ఆయన పంచిపెట్టే ఈ నవరత్నాల్లో మూడు రత్నాలు మా గ్రామ పంచాయతీ నిధులు. అంటే సొమ్ము ఒకటిది సోకొకటిలాగా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మా సర్పంచుల, మా గ్రామీణ ప్రజల డబ్బులు తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు బొమ్మ వేసుకుని ఆయన పేరు పెట్టుకుని ఆయన స్వలాభం కోసం ఆయన పంచిపెట్టడం జరుగుతుంది. గ్రామ సచివాలయాల్ని, వాలంటీర్లని మేము వ్యతిరేకించట్లేదు. కానీ రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జీ ప్రకారం గ్రామ సచివాలయాలు, వాలంటీర్లు సర్పంచుల ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీల నేతృత్వంలో పనిచేయాలి. కానీ ఇప్పుడు జరగడం లేదు. అందుకనే గ్రామ సచివాలయాల్ని, వాలంటీర్లని గ్రామ పంచాయతీల్లో విలీనం చేయమని చెప్పి మేము డిమాండ్ చేయటం జరుగుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించితేనే సర్పంచులకు మనుగడ. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తేనే మన గ్రామాలకు న్యాయం జరుగుతుంది.
వైఎస్ఆర్సిపి అధికార పార్టీని ఓడించితేనే మన గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. వైఎస్ఆర్సిపి పార్టీని ఇంటికి పంపించితేనే మన గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతోనే జగన్ని ఓడించండి, మన మనుగడని కాపాడుకోండి అనే నినాదంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు కూడా అన్ని రాజకీయ పార్టీల వాళ్ళకి పిలుపునివ్వటం జరుగుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓటమే లక్ష్యంగా మేము రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తశుద్ధితో కంకణం కట్టుకొని ఖచ్చితంగా పనిచేయటం జరుగుతుందని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరించడం జరుగుతుంది. Thank you.